Welcome to Jai Bharat. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పరిపాలనా విధానాలు కానీ, దోపిడీ విధానాలు కానీ, ప్రజలకు తెలియకుండా మభ్యపెట్టే విధానాలు కానీ ఏ విధంగా జరుగుతున్నాయని తెలియాలంటే 2024 జూన్ 4వ తారీఖున కంపల్సరీ పార్టీ, ఇప్పుడున్న అధికార పార్టీ కంపల్సరీ ప్రతిపక్షంలో కూర్చోవాల్సిందే. ఎందుకు చెప్తున్నానంటే ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ చాలా అవినీతి పాలు పోవడం జరిగింది. భూదందాలు, మంచి మంచి పెద్ద పెద్ద సిటీల్లో, ఇతర రాష్ట్రాల సిటీల్లో మంచి మంచి బంగ్లాలు వైసీపీ పార్టీ నాయకులు కానీ, వైసీపీ మంత్రులు కానీ, వైసీపీ సీఎం స్థాయి వ్యక్తులు కానీ వాళ్ళకి ఆఫర్ చేసి వాళ్ళకి కావాల్సిన పనులు చేసుకుని ఈ రాష్ట్రాన్ని చాలా వరకు మేనేజ్ చేసి దోచుకోవడం జరిగింది. ఇవన్నీ బయటపడాలి, ప్రజలకు వాస్తవాలు తెలియాలంటే జూన్ 4వ తారీఖున కంపల్సరీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాల్సిందే. ఇది వాస్తవం. మీరు నన్ను ఎవరు తిట్టుకున్నా సరే, ఎందుకంటే మీరు చాలా వరకు గమనించండి, ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో నిద్రణ వ్యవస్థ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ, ఎమ్మెల్యే ఫోన్ చేస్తే కానీ కేసు కట్టకపోవడం, ఎమ్మెల్యే ఫోన్, మంత్రి ఫోన్ చేస్తే కానీ దాని మీద సరైన చర్యలు తీసుకోకపోవడం, ప్రతిదీ కూడా ఒక మధ్యంతరంగా పోలీసు వ్యవస్థకు మరో వ్యవస్థ, ఆ వ్యవస్థ ఆదేశిస్తేనే ఇక్కడ పోలీసు వ్యవస్థ పనిచేయాలి. రెవెన్యూ వ్యవస్థలో కూడా ఒక వ్యవస్థ, ఈ వ్యవస్థ ఆదేశిస్తేనే రెవెన్యూ వ్యవస్థ పనిచేయాలి. ప్రతి వ్యవస్థలోనూ సమాంతరంగా మరొక వ్యవస్థ తయారయ్యి అవినీతి పాలవడం వల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో వ్యవస్థలన్నీ దారుణంగా దెబ్బతిన్నాయి. ఈ వ్యవస్థలన్నీ గాడిలో పడాలంటే కంపల్సరీ అధికారం మారవలసిందే. ఆ డబ్బులు పంచిపెట్టి చూడు, కొంతమంది నాయకులు, నేను చాలాసార్లు చెప్పాను, మన ఊళ్ళో కొన్ని కొన్ని దందాలు చేస్తే కూడా ఉన్నవాళ్ళు రూపాయలు పావలాలు పంచిపెట్టి వీడు ఎక్కువ దోచేసుకుని వీడు తప్పును బయటకు తెలియకుండా బయట ప్రచారం చేస్తాడు. ఆడు మా చాలా మంచివాడు, ప్రతి ఒక్కరికి ఆపదంటే సాయం చేస్తాడు, అది చేస్తాడు అని అంటుంటారు. అంటే దాని వెనక దోపిడీ దాగి ఉంటుంది అనమాట. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఏదో రూపాయి పావుల అర్ధ రూపాయలు పసుపు కుంకుమ, సారీ పసుపు కుంకుమలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పంచిపెట్టారు 2019 ఎలక్షన్లో. పంచిపెట్టడం వల్ల ఈ రాష్ట్రానికి వచ్చేది ఏమీ లేదు. రాష్ట్ర ప్రజల యొక్క బాగోగులు బాగుండాలి, అభివృద్ధిలో ఉండాలి, వ్యవస్థలో నాశనం అవ్వకుండా అన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా పనిచేయాలి. ఈరోజు రాష్ట్రంలో ఆ విధంగా ఏ వ్యవస్థలో పనిచేయడం లేదు. మీరు చాలా వరకు గమనించండి, చాలా వ్యవస్థల్లో ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ, మొన్న పిన్నెల్లి రామకృష్ణ రెడ్డి తప్పించిన వాటిలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు, ఒక ఎస్ఐ ఉన్నాడు, కానిస్టేబుల్ ఉన్నారు. ఎక్కడన్నా దౌర్జన్యం జరుగుతుంటే సమాచారం ఉన్న సమాచారం ఇవ్వడం లేదు పై అధికారులు. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఎదిరించేస్తున్నారు, డిఎస్పీలు, అది కొన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎస్పీలు కూడా, అడిషనల్ ఎస్పీలు వీళ్ళందరూ కూడా ఎస్పీని, డిఐజీల్ని, ఐజీల్ని వీళ్ళందరినీ బెదిరించేస్తున్నారు. ఒక ఎస్ఐ సిఐని ఎదిరించేస్తున్నాడు. ఎందుకంటే డైరెక్ట్గా మంత్రులతోనూ రాజకీయ నాయకులతోనూ సంబంధాలు ఉండడంతో వ్యవస్థలు దెబ్బతింటున్నాయి. పైన ఉన్న నాయకుల యొక్క మాటలు వినడం లేదు. వీళ్ళకైనా సమాచారం ఇవ్వాలంటే పైన ఉన్న నాయకులకి ఇస్తున్నారు తప్ప అధికారులకు ఇవ్వడం లేదు. ఇలాంటి వ్యవస్థలు కొనసాగితే రాష్ట్రం దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. ఇది బ్రిటిష్ వ్యవస్థలు, బ్రిటిష్ పాలనలోకి వెళ్ళిపోద్ది. బ్రిటిష్ పాలన అంతే, ప్రతి చిన్న ఆఫీసర్ల దగ్గర నుంచి కూడా బ్రిటిష్ మెయిన్ నాయకులే కనెక్షన్లు ఉండేవారు. మధ్యలో ఎవరిని నమ్మేవారు కదా వాళ్ళు, ఏదో అధికారులకు ఉన్నప్పుడు కూడా. ముఖ్యంగా భారతీయ అధికారులు బాగా నమ్మకం ఉన్న వాళ్ళు తప్ప మిగతా ఎవరిని నమ్మేవారు కాదు. ప్రతి దాంట్లోనూ వాళ్ళు ఒక ఏజెంట్ని పెట్టుకునేవారు, వాళ్ళకి నచ్చినట్టుగా జరుపుతుండేవారు, వాళ్ళు ఇష్టానుసారంగా పరిపాలించారు, ఈ దేశాన్ని నాశనం చేశారు. ఈ వ్యవస్థ ప్రస్తుతానికి అలాగే జరుగుతుంది. మళ్ళీ వైసీపీ వస్తే బ్రిటిష్ పాలన మళ్ళీ కంపల్సరీ వచ్చిందని నమ్మాలి. జై భీమ్.